Welcome to MASS TV. Kakinada revenue colony corporation చెందిన తోట నరసింహం పార్కులో ఉన్న అక్రమాలను తక్షణమే తొలగించాలని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ కె వెంకట్రావు ఆదేశించారు. మంగళవారం ఆయన పార్కును పరిశీలించారు. పార్కులో అనధికారికంగా కంటైనర్తో ఏర్పాటు టైలరింగ్ కొట్టు, ఎటువంటి అనుమతులు లేకుండా ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ను సీజ్ చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆ పార్కులో అక్రమంగా ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ను సీజ్ చేయడం జరిగిందన్నారు. కార్పొరేషన్ కరెంటును వాడినట్లు గుర్తించడం జరిగిందన్నారు. అదేవిధంగా కంటైనర్ ఏర్పాటు చేసి టైలరింగ్ షాపును నిర్వహించడం సరికాదన్నారు. పార్కు నిర్వహణకు నిమిత్తం 6,000 రూపాయలు కార్పొరేషన్ చెల్లిస్తోందని, దాన్ని కూడా కమిటీ పూర్తిస్థాయిలో వినియోగించలేదని, వాచ్మెన్కి 3,000 మాత్రమే ఇస్తున్నట్లుగా గుర్తించామన్నారు. తక్షణమే పార్క్ వాచ్మెన్ను తొలగించాలని, పార్కు కమిటీని మార్చాలని ఆదేశాలు ఇచ్చామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ సత్యకుమారి, మున్సిపల్ అధికారులు Madhavi, health officer doctor Prithvicharan తదితరులు పాల్గొన్నారు.
తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు.
ఎవరు స్పేస్ పేపర్ మీద ఏం లేదు కదండి.
ఆ బట్టలన్నీ కటింగ్ ఏంటి?
మొన్న ఏం కాదు సార్, దగ్గర దగ్గర సంవత్సరం పైన జరుగుతుంది.
ఆగండి సార్, ఆగండి. అది ఎక్కడ తీసుకొచ్చి పెట్టండి?
అరవణ బయటకు రండి. మేడం గారు వెళ్ళండి. శివ పక్కన శివ.
ఆగండి, మాట్లాడతారా? సార్ మాట్లాడుతున్నప్పుడు మీరు వినాలి, వినాలి కదా సార్ మాట్లాడుతున్నప్పుడు.
మీరు ఆర్గ్యూ చేయడానికి ట్రై చేస్తే బయటికి పంపించేస్తాను. అర్థమవుతుందా? రెస్పెక్ట్ మాట్లాడితే ఉంచుతాను ఇక్కడ, లేకపోతే వాళ్ళు త్రో you out. అది గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదా? రుబాబు చేస్తే ఊరుకోను.
సురేష్ గారు ఎలా రమ్మని సురేష్ గారు రమ్మండి వెంకట గారు.
మరి దీనికి ఇతను దేనికండి?
తీసేమని చెప్పాను, చెప్పాను.
శానిటేషన్ సెక్రటరీ ఎవరు? రమ్మా రమ్మా. ఎవరున్నారమ్మా లోపల?
వాష్రూమ్స్ లేవు సార్, స్టోర్ రూమ్ కింద వాడుకుంటున్నాం.
యాక్చువల్ వాష్రూమ్స్ పొలంలో కలుపు అన్నీ పెట్టుకున్నాం. ఆ చివరి వాష్రూమ్ అందరిలాగా ఒక మెంబరే. మీరు ఇక్కడ రుబాబు ఏంటి మరి?
ఓపెన్ చేశాను
ఇదంతా ఏంటిది? ఇదంతా ఏంటి? ఇది ఎవరిది?
అది అది పబ్లిక్
తాళాలు మీరు తాళాలు వేసుకుంటారు చెప్తారు. రెండవ తాళం తాళం వేస్తారు. ఆయన ఫోన్ చేసి
ఆ బిజినెస్ ఇక్కడ చేసుకుంటున్నాం.
ఆ బిజినెస్ ఇక్కడ చేసుకుంటారు.
చేసుకోవట్లేదు, ఆఫీస్ కింద ఉంటుంది.
మరి ఆఫీస్ కింద ఉంటే ఇక్కడ ఉండాలి కదా, మరి బిజినెస్ ఎలా చేస్తారు?
బయట మా డ్రైవర్స్
అంటే బయట ఉంటే మరి ఇక్కడ రెండు దగ్గర ఎలా ఉంటారు? ఎప్పుడు వస్తారు ఇది? మరి ఎందుకంటే ఈ నాటకాలు
రెండు కాదు సార్. లేదు సార్, డ్రైవర్స్ మామూలుగా ఉంటారు సార్.
అసలు గార్డెన్ తడిపి లక్షలు ఖర్చు పెట్టడానికి ఎవరు అధికారం ఇచ్చాడు ఫస్ట్?
గాడి
ఇన్ఫాక్ట్ ఇంకా మీరు 6,000 ఇవ్వాలి.
అసలు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి ఎంటర్టైన్ చేయాలి, వాళ్ళు మెచ్చుకోవాలి.
అందులో సగమే.
అలాంటి ట్రాక్ బాగానే ఉందండి. ఇక్కడ వాడే వాళ్ళు ఎవరు ఉన్నారా?
ఈవినింగ్ వస్తారు సార్ ఎక్కువ.
బాగానే ఉంది.
వాడుతున్నారు సార్, పిల్లలు వాడుతున్నారు సార్, అన్నీ బాగానే ఉన్నాయి.
మెటీరియల్ అంతా బాగానే ఉంది.
ఈవినింగ్ వస్తారు సార్ లేడీస్.
బాగానే ఉంది. తీసుకురా కొంచెం
కుమార్ గారు, మా అడవులం కదా చెట్లు
వీళ్ళు ఆడుకోవడం కాదు, వీళ్ళు ఆడుకోవడం కాదు.
ఒకరు కాదు సార్, ఇక్కడ ఒకరు కాదు సార్ ఆడింది అది.
ప్లానింగ్ అనేది పెనాల్టీ వేస్తారు, ట్యాక్స్ కాదు, పెనాల్టీ వేస్తారు.
అయిపోయింది లాస్ట్ ఇయర్ కట్టాము, అయిపోయింది.
పెనాల్టీ కడుతున్నారు. ఇక్కడ కట్టుకోవడానికి మేమేమైనా 3,000 అనుమతి ఇచ్చాము, ఇవ్వలేదు కదా. గౌరవంగా మీరు తీసేస్తే మీ వస్తువులు ఏం పాడవకుండా ఉంటాయి. మీరు తీయలేదనుకోండి, మా వాళ్ళు జేసీబీ వచ్చి తీస్తారు, మా వాళ్ళు మంచి వాళ్ళు కాదు, తీసేస్తారు, మొత్తం తీస్తారు. అప్పుడు వస్తువులు మొత్తం. ఈ తోట నరసింహ గారి పార్కులో కొన్ని అవకతవకలు జరిగాయని చెప్పి నిన్న లోకల్లో ఉన్నటువంటి నాయకులు కొంతమంది వచ్చి, టీడీపీ జనసేన నాయకులు వచ్చి మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈరోజు దాని మీద ఎంక్వైరీ చేయడానికి మా స్టాఫ్ ఎస్ఐ గారు అలాగే ఇతర సిబ్బందితో వచ్చి వెరిఫై చేయడం జరిగింది. ఇందులో కొన్ని అనధికారమైనటువంటి ఆక్రమణలు ఉన్నట్టు బయటపడడం జరిగింది. అందులో రిలయన్స్ ఇండస్ట్రీస్తో తీసుకున్నటువంటి ఒక ఆర్ఓ ప్లాంట్ని వాళ్ళు మెయింటైన్ చేస్తూ బయటికి కమర్షియల్గా అమ్మడం అనేది ఒకటి బయటపడింది. రెండవది, ఆ లోపల ఉన్నటువంటి ఒక ఏరియాని, ఒక ప్లేస్ని టైలరింగ్ కూడా ఇచ్చున్నారు, టైలరింగ్ కూడా ఇక్కడ జరుగుతుంది. మూడవది, అనాథరైజ్డ్గా ఇక్కడ ట్రావెలింగ్ టికెట్స్ అమ్మడానికి, అదేవిధంగా ఐస్ క్రీమ్ పార్లర్ కూడా లోపల పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా అనధికారికంగా ఎటువంటి సమాచారం లేకుండా, ఎటువంటి అనుమతి లేకుండా అనధికారికంగా ఇక్కడ కార్యక్రమాలు చేపట్టడం బయటపడింది. అవన్నీ కూడా ఇమ్మీడియట్గా సీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఆర్డబ్ల్యూఏ ఏదైతే ఉందో ఆర్డబ్ల్యూఏ నుంచి మేము ఇచ్చేటటువంటి 6,000 రూపాయలకి అనధికారికంగా మరొక అతన్ని కూడా పెట్టి అతని చేత ఈ ఐస్ క్రీమ్ బిజినెస్ కూడా చేస్తున్నట్టు బయటపడింది. సో ఇమ్మీడియట్గా ఆర్డబ్ల్యూఏకి ఇచ్చేటటువంటి అమౌంట్స్ ఆఫ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎంతవరకు ఏదైతే మిస్యూజ్ చేశారో ఆ అమౌంట్ పవర్ ఛార్జెస్ కార్పొరేషన్ నుంచి పేమెంట్ చేయమని ఏదైతే చేసామో ఆ అమౌంట్ అంతా కూడా తిరిగి రిటర్న్ పే చేయమని చెప్పి కూడా జరగడం జరిగింది. అలాగే ఇక్కడ నుంచి ఈ కంప్లీట్గా వాచ్మెన్ కూడా తొలగిస్తున్నాం. కార్పొరేషన్ టేక్ ఓవర్ చేసుకుంటుంది. కొత్తగా ఆర్డబ్ల్యూఏ వారి ఆధ్వర్యంలో వేరే వాచ్మెన్ని 24/7 బేసిస్ మీద అపాయింట్ చేయడానికి చర్య తీసుకుంటున్నాం. దీని మీద మరొకసారి రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా ఆ బాధ్యుల మీద తీసుకోవడం జరుగుతుంది.